అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, మూత్రనాళానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్, ఈ సమస్యతో ఇటీవల కాలంలో చాలామంది బాధపడుతున్నారు. ఈ అంటే ఈ సమస్య వచ్చినప్పుడు మంట ఉంటుంది, మూత్రంలో బాగా మంట అనిపిస్తూ ఉంటుంది. తరచుగా మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది. పోసుకొని రాగానే మళ్ళీ హాఫ్ అన్ అవర్గా మళ్ళీ వెళ్ళాలి. ముఖ్యంగా ఈ సమస్య నైట్ ఎక్కువ ఉంటుంది. నైటు ఒక ఏడెనిమిది సార్లు వేస్తారు. దీంతో ఏమవుతుందంటే నిద్ర డిస్టర్బ్ అవుతుంది, పొద్దున్న నిద్రకి వీక్గా ఉంటారు, నీరసంగా ఉంటారు, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటారు. అలాగే జ్వరం కూడా రావచ్చు, లైట్గా జ్వరం వస్తూ ఉంటుంది, హెడేక్ ఉంటుంది. అలాగే అక్కడ దురదలాగా అనిపిస్తుంది జననేంద్రియాల దగ్గర, అది తెలియకుండా గిరడంలో పుల్లులాగా కూడా పడతాయి, పొడిబారిపోయి ఉంటుంది బాగా. అలాగే కొంతమందికి నురుగు కూడా వస్తుంది, ఆ మూత్రంలో నురుగు కూడా కనిపిస్తుంది. ఇది కనిపించగానే చాలామంది నాకు క్రియాటిన్ పెరిగిందేమో అని చెప్పి అది చెక్ చేయించడము, లేకపోతే కిడ్నీస్ ఎలా ఉన్నాయి అవి చూసుకుందాం అని చెప్పి చేస్తూ ఉంటారు. అవి బాగానే ఉంటాయి. ఓన్లీ మనకు మూత్రనాళానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ అంతే కదా, ఇది పోతుంది కదా అని నెగ్లెక్ట్ చేస్తే అది కాస్త మెల్లమెల్లగా కింద నుంచి మెల్లమెల్లగా పైకి వెళ్ళిపోయి మీ మూత్రపిండాల ఇన్ఫెక్షన్ అయిపోతుంది. లోయర్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కాస్త అప్పర్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి వెళ్ళిపోతుంది మొత్తం. అప్పుడు నెఫ్రైటిస్ అంటారు దాన్ని, నెఫ్రైటిస్, గ్లోమెరులో నెఫ్రైటిస్, ఇంకా దాని పేర్లు ఇంకా ఆ సర్కిల్లో పడిపోతారు. కాబట్టి ఇటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిశుభ్రత ఫాలో కావాలి. హైజీన్, న్యాచురల్ హైజీన్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అంటే అండర్వేర్స్ నెలల తరబడి, సంవత్సరాల తరబడి వాడకుండా దాన్ని కొంచెం ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయాలి. అవి చిరిగిపోకపోయినా కాస్త ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయడం ఒకటి. రెండోది సీజనల్గా చూసుకోవాలి. అంటే అక్కడ మీకు ఈ గజ్జళ్ళు ప్లస్ అలాగే మూత్ర మూత్ర మూత్రం పోసే దగ్గర ఉంటే ఓపెనింగ్ దగ్గర కొంచెం పొడి బారకుండా చూసుకోండి మీరు. అక్కడ కొంచెం కొబ్బరి నూనె పెట్టుకోవడము లేదా కొంచెం ఆముదం పెట్టుకోవడము. చలికాలంలో ఏం చేస్తారంటే కొంచెం బట్టలు సరిగ్గా ఆరవు, వర్షాకాలం కానీ చలికాలం అలాగే వేసుకుంటారు, సగం సగం ఆరినటువంటి బట్టలు. ఆ ఒంటి వేడి ఉంది కదా దాన్ని సరిపోద్ది అనుకుంటారు. ఒంటికి ఉండేటువంటి వేడైతే ఓకే, అవైతే ఆరిపోతాయి, కానీ అక్కడ ఇన్ఫెక్షన్ అవుతుంది, చాలా తొందరగా ఇన్ఫెక్షన్ అవుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ చాలా తొందరగా అవుతాయి. అందుకని బాగా అక్కడ ప్రాపర్గా క్లీన్ చేసుకున్న తర్వాతే అండర్ గార్మెంట్స్ వేసుకోవడం మంచిది. ఈవెన్ మనం వేసుకునేటువంటి అండర్వేర్లు అలా ప్రాపర్ ప్రికాషన్ తీసుకోకపోతే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వస్తాయి. అలా కాకుండా బనియన్స్ బ్రాలు కానీ సరిగ్గా తీసుకోకపోతే ఆ పరి చంకల ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటాయి. మాయిశ్చర్ అక్కడ అవసరాన్ని మించింది ఉండకూడదు, డ్యాంప్ సిచ్యుయేషన్ ఉండకూడదు అంటాం. కాబట్టి ఇది జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రాపర్గా నీళ్లు తాగాలి. సరిగ్గా నీళ్లు తాగకపోతే కూడా అక్కడంతా కూడా ఉన్నటువంటి బ్యాక్టీరియా, ఎప్పుడు బ్యాక్టీరియా ఉంటుందని మీరు ఆపడానికి లేదు. పురుషుల్లో కన్నా కూడా స్త్రీలలో ఎప్పుడు బ్యాక్టీరియా ఉంటుంది అక్కడ. కాబట్టి ఆ బ్యాక్టీరియా పైకి పాకకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఆ ఉన్నటువంటి అక్కడే ఉండాలంటే ప్రాపర్గా వాటర్ తాగుతూ ఉంటే ఆ ఫోర్స్ అది కాస్త బయటకు వాష్ అవుట్ అయిపోతూ ఉంటుంది. అందుకని ప్రాపర్గా నీళ్లు తాగాలి. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ నీళ్లు తాగాలి. ఇంకా ఎఫెక్టివ్ పనిచేయాలంటే బార్లీ చాలా బాగా పనిచేస్తుంది. మొత్తం ఫ్లో క్రియ ఒక డయూరిటిక్ లాగా పనిచేస్తుంది. అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ ఉన్నటువంటి క్లియర్ చేసేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. అలాగే ఉన్నటువంటి వాల్యూమ్ కూడా బాగా పెంచేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. అందుకని బార్లీ నీళ్ళు తాగమని మేము కొంతమంది సజెస్ట్ చేస్తుంటాం. కాబట్టి నీళ్లు ప్రాపర్గా తీసుకోవాలి. ఇంకోటి వాషింగ్ టెక్నిక్. ఇప్పుడు మల విసర్జనకి వెళ్ళిన తర్వాత కడుక్కునేటప్పుడు ఎప్పుడైనా సరే కింద నుంచి పైకి కడగకూడదు. ముఖ్యంగా లేడీస్ లేడీస్ కింద నుంచి పైకి కడిగితే ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కాస్త యోనిలోకి వచ్చేస్తుంది. చాలా తొందరగా ఇన్ఫెక్షన్ అవుతుంది. ఓపెనింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇన్ఫెక్షన్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. జెంట్స్ కొంత బెటర్, ఎందుకంటే ఓపెనింగ్ చిన్నది కాబట్టి అంత కాదు, కానీ వాళ్ళకు కూడా అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా పైనుంచి కిందికి మన హ్యాండ్ మూమెంట్ అనేది ఉండాలి. అలా చేయడం వల్ల చాలా వరకు ఇన్ఫెక్షన్ తగ్గుతాయి. అమెరికన్ అసోసియేషన్ ఒకటి చేసిన దాని ప్రకారం, అమెరికన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు చేసిన దాన్ని చాలా sixty percent of urinary tract infection, మూత్రనాళ infection అనేటివి కేవలం ఈ వాషింగ్ టెక్నిక్స్ ప్రాపర్గా చేసుకోకపోవడం. వాళ్ళు తుడుచుకుంటారు కదా బేసికల్గా, వాళ్ళకి ఫారినర్స్కి ఏంటంటే నీళ్ళు పోసి కడుక్కోరు, జస్ట్ తుడుచుకునేది. పైనుంచి కింది కాకుండా కింది నుంచి పైకి తుడుచుకోవడం తొందరగా ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయని చెప్పి వాళ్ళు కనిపెట్టారు. కాబట్టి మనం కూడా కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇవి చేస్తే మీ కిడ్నీలు సేఫ్లో ఉంటాయి కదా. మరి ఈ ప్రాబ్లం సరే మనకు తెలుసు తెలుగు ప్రాబ్లం వచ్చిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకైతే క్రాన్బెర్రీ జ్యూస్ అని చెప్పి దొరుకుతుందండి బయట సూపర్ మార్కెట్లో, పైనుంచి ఇంపోర్టెడ్ జ్యూస్ అది. వాళ్ళు ఇటువంటి క్రాన్బెర్రీ జ్యూస్ కానీ తాగుతూ ఉంటే ఎక్కువగా కొంత యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ పోతుంది. దాంట్లో బార్లీ ఉంటుంది బేసికల్గా, దాని బదులు బార్లీ తాగని చెప్తాం మేము. కాకపోతే ఆ జ్యూస్ నేను తాగుతున్నాను, కానీ బయట దొరికేటువంటి జ్యూస్లో నిజంగా క్రాన్బెర్రీ ఎంత ఉందో చెప్పలేము. క్రాన్బెర్రీస్ దొరికితే ఫారిన్ కంట్రీస్ అయితే వాళ్ళు చెప్పాను కదా ఇప్పుడే రీసెర్చ్ చేసి వాళ్ళు క్రాన్బెర్రీ జ్యూస్ తాగండి అని చెప్పారు. అంటే క్రాన్బెర్రీలు తెచ్చుకొని దాన్ని జ్యూస్ చేసి తీసుకోండి అని వాళ్ళు చెప్పారు. దాన్ని ఏదో బయట దొరికేటువంటి ఆర్టిఫిషియల్ కాదు అని చెప్తారు.
ఆర్టిఫిషియల్ వాటిల్లో నిజంగా క్రాన్బెర్రీ ఉందో లేదో మనకు తెలియదు, అందుకని మనం నమ్మలేం, సరేనా? శతావరి అని చెప్పి ఒక మూలిక దొరుకుతుందండి మీకు ఆయుర్వేదిక్ షాపుల్లో ఎక్కడైనా సరే మూలికలు అమ్మేటువంటి షాప్ ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి శతావరి అని అడగండి. శత చిన్న చిన్న వేళ్ళులాగా వస్తుంది. ఆ శతావరిని తీసుకొచ్చి దాన్ని కాస్త ఉడికించేసి కషాయం లేసి కషాయంలాగా చేసుకొని దాంట్లో కావాలంటే కొంచెం తేనె వేసుకొని కానీ మీరు కానీ తాగగలిగితే అద్భుతం, ఎక్సలెంట్ పనిచేస్తుంది. మీకున్నటువంటి ఇన్ఫెక్షన్ క్లియర్ చేసేస్తుంది, అది చాలా తొందరగా పోతుంది. అలాగే వెల్లుల్లి, మన మెడికల్ షాప్లో ఏం లేవంటారంటే మన మెడికల్ షాప్లో లేని ఇంకేముంటాయి కానీ అదేనండి మన వంటింట్లో వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి తీసుకొని దాన్ని దంచి, అంటే బాగా పేస్ట్ చేయమని కాదు, జస్ట్ క్రష్ చేయాలన్నమాట. దాన్ని క్రష్ చేసి దాన్ని ఒక గ్లాస్ నీళ్ళలో ఒక మూడు నాలుగు వెల్లుల్లి క్రష్ చేసి వేసి దాన్ని బాయిల్ చేసేసి దాంట్లో కావాలంటే కొంచెం తేనె వేసుకొని తాగేయండి. న్యాచురల్ యాంటీబయాటిక్, ఏ యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. ఓకే, వెల్లుల్లి కషాయం అంటారు, ఉత్త వెల్లుల్లి, ఇంకేం అక్కర్లేదు, దాన్ని ఏం మిక్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. యాపిల్ సిడర్ వెనిగర్ అని చెప్పి దొరుకుతుంది బయట, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది ఇప్పుడు. దాన్ని రా అంటే ప్రాసెస్ చేసింది కాకుండా, ఫిల్టర్డ్ కాకుండా రా దొరికితే చూడండి. అది కూడా నమ్మకం లేదు యాక్చువల్గా, మంది కాదు అది బయటది వస్తుంది. సరే, సిటీలో ఉన్న వాళ్ళు మాకు అంత టైం లేదు అనుకునే వాళ్ళు యాపిల్ సిడర్ వెనిగర్ ట్రై చేయొచ్చు. ఒక కప్పు నీళ్ళలో ఒక half spoon apple cider vinegar వేసి టీ తాగినట్టు తాగండి. ఇది కూడా యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ క్లియర్ చేసేస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతే చాలా హ్యాపీ ఉంటుందండి, ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇంకొకటి ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిలో ఎవరికైనా సరే ఈ ప్రాబ్లం ఉంటే అది క్లియర్ అయ్యేంత వరకు శృంగారంలో పాల్గొనకపోతే మంచిది, అంటుకుంటుంది, వేరే వాళ్ళకి వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఓకే, ఒకరు బాధపడేది కాక ఇద్దరు బాధపడతారు. ఒకరైనా బాగుంటే వీళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా కొంచెం. ఇద్దరు అయ్యో అయ్యో అనుకుంటే ఇంకెవరు హెల్ప్ చేస్తారు కదా. అందుకని శృంగారానికి దూరంగా ఉండాలి అని సజెస్ట్ చేస్తారు. ముఖ్యంగా ఈ ఇన్ఫెక్షన్ అనేది వృద్ధుల్లో ఎక్కువ, అంటే సిక్స్టీ దాటిన వాళ్ళలో కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు చికిత్స కన్నా కూడా రాకుండా ముందే ప్రివెంట్ చేయడం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే చాలా మంచిది. మన ఆశ్రమంలో మొయినాబాద్లో సంజీవిని ఆశ్రమానికి ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్తో చూడండి చాలామంది ఎక్కువ అయ్యారు ఇటీవల. అంటే మేబీ సీజనల్ అనుకుంటాను. సార్ నాకు యూరిన్ కంట్రోల్ ఉండట్లేదు ఒకటి, ప్లస్ యూరిన్ ఎక్కువసార్లు పోవాల్సి వస్తుంది, నురుగు వస్తుంది, మళ్ళీ అన్నీ బాగానే ఉంటున్నాయి. వాళ్ళకి మేము ఏమి చేయం, కోల్డ్ హిప్ బాత్ ఇస్తాం వాళ్ళకి. కోల్డ్ హిప్ బాత్లో ఎప్సమ్ సాల్ట్ వేసేసి కోల్డ్ హిప్ బాత్ తీసుకుని పొద్దున సాయంత్రం తీసుకొని బార్లీ నీళ్ళు ఇస్తాము. దాంతోపాటు సొరకాయ రసం ఒకటి వాడుతున్నాము.
దాంతోపాటు బూడిద గుమ్మడికాయ రసం ఎక్కువ వాడటము, ప్లస్ ఒక కషాయం లాంటిది ఇస్తున్నాం. ఈ శతావరి వేసినటువంటి కషాయం ఇచ్చి దాన్ని తాపిస్తాం వాళ్ళ చేత. వాళ్ళు తాపించేసి కొంచెం ప్రాణాయామం చేయడం, ఇచ్చేటువంటి డైట్లో మిల్లెట్స్ ఎక్కువ వాడడం ఒకటి, ప్లస్ మడ్ బాత్స్ ఉంటాయి మన దగ్గర, ఇటువంటి ఇచ్చేసి ఓజోన్ వాటర్ ఇచ్చేస్తున్నాం, చాలు క్లియర్ అయిపోతుంది. టెన్ డేస్లో వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దాంతోపాటు యూరిన్ మీద కంట్రోల్ లేని వాళ్ళకి ఈ అశ్విని ముద్ర, వజ్రోలి ముద్ర చెప్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీరు కూడా ఇవే మేము ఆశ్రమంలో ఏం వాడుతున్నాం అదే మీకు చెప్తున్నాం, మీరు ఇంట్లో వాడుకోండి, వాడుకోగలిగితే రిజల్ట్స్ వండర్ఫుల్ ఉంటాయి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.